1971, 1989 ధరణి, 1919, 20 యాక్టులపై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కనీస అవగాహన కూడా లేదన్నారు ప్రజామిత్ర డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు కొరివి వేణుగోపాల్. యాక్టులపై అవగాహన లేని కేటీఆర్ వాటిపై మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన కొరివి ధరణి యాక్టును తీసుకొచ్చి హైదరాబాద్లో 1,00,000 కోట్ల రూపాయల స్కామ్ చేసిన ఘనత కేసీఆర్ కుటుంబాందన్నారు. ధరణితో సుమారు 22 లక్షల ఎకరాల భూమి సమస్యాత్మకంగా మారిందని, లక్షలాది మంది రైతులు తమ సమస్యలను పరిష్కరించాలంటూ రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులను ఉసూరు పెడుతున్న ధరణి పోవాలంటే ఈ ప్రభుత్వం పోవాలని నేను నాడే చెప్పానని, ఇప్పుడు అదే జరుగుతుందన్నారు. ధరణి స్థానంలో కొత్త యాక్టుకు తీసుకొచ్చేందుకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని, ఆ దిశగా సలహాలు సూచనలు తీసుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ ఓడిపోయేందుకు ధరణి కూడా ఒక కారణమని, ధరణితో సుమారు 15% ఓటు బ్యాంకును నష్టపోయారన్నారు.
ధరణి స్థానంలో ఏదొచ్చినా అది భూమి అయితే అని అంటాడు ఆయన కేటీఆర్. అసలు ధరణి అంటే అది 1920 రెవెన్యూ ROR act. అది దాని గురించి కేటీఆర్కి ఏం తెలియదు. కేటీఆర్కు జీరో నాలెడ్జ్. ఎందుకంటే రెవెన్యూ సిస్టంలో రికార్డ్ ఆఫ్ రైట్స్ 1971 యాక్ట్ ఉంటుంది. 71 యాక్ట్ను ఇంప్లిమెంట్ చేయడానికి 1989లో రూల్స్ వచ్చినాయి. దాని ప్రకారంగా regularisation of simple sale deed, సాదా బేనామీలను ఎట్లా క్రమబద్ధీకరించాలనేటువంటి ప్రాసెస్ 1989లో స్టార్ట్ అయింది. ఆ ప్రాసెస్ గురించి కేటీఆర్కి ఏం తెలియదు. అసలు ఆయనకు 1971 యాక్ట్ తెలియదు, 1989 రూల్స్ తెలియదు, ఆయన కాసరా పహాని అంటే తెలియదు, ఆయన పట్టాకాలం అంటే తెలియదు, ఆయన కబ్జా కాలం అంటే తెలియదు, regularisation of simple sale deed అంటే తెలియదు, అది తహసీల్దార్ చేస్తాడని తెలియదు, తహసీల్దార్ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గర అప్పీల్ వేస్తామని తెలియదు, ఆర్డీఓ తప్పు చేస్తే జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ వేస్తామని తెలియదు, తర్వాత సీసీఎల్ఏకి పోతారనేది తెలియదు, తర్వాత సివిల్ కోర్టుకి ఎట్లా పోతారనేది తెలియదు. ఈ సిస్టమ్ను మొత్తం కూడా మీ బీఆర్ఎస్ ప్రభుత్వం 2020 యాక్ట్ తీసుకొచ్చి 1971 యాక్ట్ను రిపీల్ చేయడం వల్ల, దాన్ని తీసేయడం వల్ల 22 లక్షల ఎకరాల భూమి మీకు సమస్యాత్మకమైనటువంటి భూమిగా మీరు మార్చారు. దానివల్ల ఇప్పటి వరకు కూడా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ ప్రజలను మీరు బిచ్చగాళ్ళుగా మార్చారు. రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరిగేటట్టు మీరు చేశారు. మీరు 1 లక్ష కోట్ల రూపాయల స్కామ్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల లోపల ధరణితో జరిగిందనేటువంటిది ఎంతోమంది చెప్పారు అక్కడ హైదరాబాద్లో.